నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మతి భవ.
సార్, మీన రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉంటుంది అనేది ఒకసారి తెలియజేస్తారా? అలాగే ఈ మీన రాశి వాళ్ళు ఎలాంటి రెమెడీస్ ని చేసుకోవాలి? ఆల్రెడీ ఏలినాటి శని ప్రభావంతో ఖచ్చితంగా ఉన్నారు మీన రాశి వాళ్ళు, ఒకంత నలిగేటటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. మరి ఈ క్రోధినామ సంవత్సరం వీళ్ళకి ఎలా ఉండబోతుంది, ఏం చేసుకుంటే కొంచెం బెటర్ రిజల్ట్స్ వస్తాయనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. అంటే నలుగుతారు అనే దానికన్నా కర్మ పరిపక్వం అవుతుంది అనుకోవచ్చు,
పాజిటివ్, యా, పాజిటివ్ గా ఆలోచిస్తే అలా
అంతే. ఎందుకంటే శని భగవానుడు కర్మకారకుడు. సో ఈ నలగటం కర్మని ఆయన క్షయింపజేస్తూ ఉంటాడు కాబట్టి మంచిగా జరుగుతుంది. మనం మంచిగా ఉండాలి, ధర్మంగా ఉండాలి. ఇకపోతే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వాళ్ళకి చాలా సామాన్యంగా ఉంటుంది. అంటే బాగుంటుందని చెప్పలేం, బాగలేదని చెప్పలేం, బాగోలేదని కూడా చెప్పుకోకూడదు.
మిశ్రమ ఫలితాల
పాజిటివ్గా మాట్లాడాలంటే సాధారణంగా ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది.
అలా వెళ్ళిపోతుంది సార్. అలా వెళ్ళిపోయినా పర్వాలేదు సార్, అడ్డంకులలోనూ అవరోధాలు లేకుండా ఉండాలి.
అడ్డంకులు అవరోధాలుకి తొలగించుకోవడానికేగా మన సనాతన ధర్మంలో మనకి ఇన్ని రకాల తరుణోపాయాలు పెద్దలందరూ కూడా సూచించారు కదా.
రెమెడీస్ ఉన్నాయి,
శతకోటి సమస్యలకి అనంతకోటి ఉపాయాలు
సమస్యలు అన్నారా? నైస్, ఓకే.
కదా. సో ఈ సంవత్సరం వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే కొంత అంటే వీళ్ళకి ఎలా దెబ్బ కొడుతుందో ఆ విషయంలో అప్రమత్తంగా ఉన్నాం అనుకోండి, మనం సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవచ్చు. బద్ధకము, అలసత్వం, పోస్ట్ పోన్మెంట్ బాగా పెరిగిపోతాయి. అది మీరు ఇవాళ చేయాల్సిన పని రేపు చేద్దామని మీ మనసుకు అనిపించింది అనుకోండి, వెంటనే ఇది నా గ్రహస్థితి కాబట్టి ఇలా అనిపిస్తుంది నాకు అని అలర్ట్ అవ్వాలి. ఖచ్చితంగా అలాంటి ఆలోచనలే వస్తుంటాయి. చేద్దాంలే ఇవాళ రెస్ట్ తీసుకుందాం, బద్ధకం బాగా వచ్చేస్తుంది.
బద్ధకం.
సో ఇలాంటిది లేకుండా పొద్దున్నే లేవటం, కాస్త పూజా పునస్కారం చేసుకోవడం, లేదా కాస్త దేవాలయ సందర్శన చేసుకోవడం, ఇలాంటివన్నీ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ సంవత్సరం వీళ్ళకి మాట పట్టింపులు, వాగ్వివాదాలు, బంధువుల మధ్యలో గొడవలు, బంధువులతో మాట పట్టింపులు, అకారణంగా కుటుంబ సభ్యుల మధ్యలో గొడవలు, ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యలో కూడా, ఆఖరికి పిల్లలకి వాళ్ళకి కూడా గొడవలు వస్తుంటాయి, అభిప్రాయ భేదాలు వస్తాయి, వాద వివాదాలు జరుగుతాయి. ఇలాంటి వాటి అన్నిటి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో బాగా వాగ్వివాదాలు వస్తుంటాయి. చీటికి మాటికి చిరాకులు తెప్పించే అంశాలు, చిరాకు తెప్పించే సంఘటనలు ప్రతిరోజు పునరావృతం అవుతూ ఉంటాయి.
అయ్యో.
వీటి అందు మనం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి అడుగు ముందు వేయాలి. అట్లాగే గ్యాస్ట్రిక్ సమస్యలు, తర్వాత వెన్నుపూసకు సంబంధించి బ్యాక్ పెయిన్కి సంబంధించిన సమస్యలు, తర్వాత డయాబెటీస్ వాళ్ళైతే ఇంకా రకరకాల సమస్యలు, ఇలాంటివన్నీ కూడా బాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఒకంత జాగ్రత్త వహించాలి. సో ఖచ్చితంగా వీళ్ళు కూడా ఈ సంవత్సరం అంతా కూడా ఆంజనేయ స్వామిని ఆరాధించాలి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవాలి. నెలకొక్కసారన్నా మీ జన్మ నక్షత్రం రోజు సుందరాకాండ పారాయణ చేయించుకోవాలి. ఇంట్లో బ్రాహ్మణ్ణి పిలిచి, కొంతమంది ఉన్నారు పొద్దున్న నుంచి మొదలు పెడితే సాయంత్రానికి పూర్తి చేస్తారు సుందరకాండ మొత్తం పారాయణ.
ఓకే, మొత్తం పారాయణ అయిపోయింది.
అట్లా పూజతో సహా చేసేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఇంటికి పిలిపించి చేయించుకోవచ్చా సార్ అలా?
చేయించుకోవాలి. ఎక్కడో చేయిస్తే మీరు తీర్థం ఎట్లా తాగుతారు, మీరు రోజు అక్కడికి ఎట్లా వెళ్తారు, ఇబ్బంది. ఇంటికి పిలిచి కాస్త శుచి శుభ్రతతో సుందరకాండ పారాయణ చేయించుకోవడం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది, అన్ని విధాలా రక్షిస్తుంది, కాపాడుతుంది. అది ఖర్చు పెట్టుకోలేమంటే అది ఒకంత ఒక బ్రాహ్మణ్ణి పిలిచి పొద్దుంచి సాయంత్రం దాకా సుందరకాండ పారాయణ పూర్తి చేయాలంటే కొంత ఖర్చుతో కూడుకున్న అంశమే. పొద్దుంచి సాయంత్రం దాకా చేయాలంటే వాళ్ళకి కొద్దిగా దక్షిణ ఎక్కువగానే ఉంటుంది. మళ్ళీ పూజ, వాటికి పూజా ద్రవ్యాలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి భరించగలిగిన వాళ్ళు అలా చేసుకుంటే మంచిది. లేకపోతే అన్నిటికన్నా ఉత్తమమైన తరుణోపాయం మీకు మీరు హనుమాన్ చాలీసా చదువుకోవడం, దాన్ని మించింది లేదు. ఇంట్లో నిరంతరం హనుమాన్ చాలీసా మోగేటట్టుగా చూసుకోవాలి. మీకు మీరు ఒక 5 సార్లు 11 సార్లు హనుమాన్ చాలీసా చదువుకుంటే చాలా మంచిది. నిరంతరము చాలా తక్కువ వాల్యూమ్లో ఎప్పుడు అది మోగుతూ ఉంటే చాలా మంచి పాజిటివ్ ఫలితాలు ఉంటాయి. అన్ని రకాలుగా కూడా గ్రహశాంతి లభించి వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు.
రైట్.
సుందరకాండ పారాయణ చేయించుకోగలిగిన వాళ్ళు నెలకొకసారి మీ జన్మ నక్షత్రం రోజున కానీ, ఆంజనేయ స్వామి వారి జన్మ నక్షత్రమైన పూర్వభద్ర రోజు కానీ, లేకపోతే రాముల వారి నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో కానీ, లేదా శనివారం నాడు కానీ, ఏదైనా శనివారం నాడు కానీ, ఏదైనా మంగళవారం నాడు కానీ మంచి రోజు చూసి చేసుకోవడం అనేది, నెలకు ఒకసారి సుందరకాండ పారాయణ చేసుకొని ఆ పారాయణ తీర్థాన్ని తీసుకోవడం ద్వారా అనేక రకాలుగా అభివృద్ధి సాధిస్తారు. ఇంకా మీకు కనుక ఆసక్తి అవకాశం ఉంటే మరొక రెమెడీ కూడా చెప్తారు. ప్రతినిత్యం కూడా సుందరాకాండలో ఒక అధ్యాయాన్ని పారాయణ చేయటం జీవితకాలం అలవాటు చేసుకుంటే అన్ని రకాలుగా అభివృద్ధిలోకి వస్తారు. అన్ని రకాల గ్రహశాంతులు ఒనగూడతాయి. ఎటువంటి ఏ ఏ సందర్భంలో ఎటువంటి ఆలోచించాల్సి, ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, ఇప్పుడు ఏలినాటి శని ఉంది, ఏలినాటి శని తర్వాత ఇంకోటి వస్తుంది, ఇంకోటి తర్వాత ఇంకోటి వస్తుంది.
ఇంక ఇది అది అని ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇంకా
జీవితం అన్నాక వస్తూనే ఉంటాయి, గ్రహాలు అన్నాక వాటి పని వాళ్ళు చేస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉంటాయి, మారుతూనే ఉంటాయి.
మన కర్మను మనం అనుభవించి తీరాల్సిందే.
అవును
ఈ జీవనయానంలో మనం అన్నిటికీ తట్టుకొని నిలబడాలంటే ఎవరన్నా కానీ ఆసక్తి ఉండి కాస్త మీరు నియమనిష్టలతో ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని సుందరాకాండ పారాయణ చేసుకునే అలవాటుని కనుక చేసుకుంటే ఆంజనేయ స్వామి ఒంటి మీద ఎన్ని రోమాలు ఉన్నాయో మీకు అన్ని అభివృద్ధి మార్గాలు చూపిస్తాడు ఆయన.
బాబా బాబా బాబా, అమేజింగ్.
ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. సో ఆంజనేయ స్వామిని మనం ఆరాధించాలి. ఆయనకి సుందరకాండ అంటే మహాప్రీతికరం.
అవును
సుందరకాండ బుక్ ఓపెన్ చేస్తే మీరు నమ్మండి, లేదా మీ దగ్గర పరిపూర్ణమైన భక్తి ఉండి మీరు సుందరకాండ బుక్ ఓపెన్ చేసి కూర్చోండి, ఇన్ఫ్రారెడ్ కెమెరా పెట్టి షూట్ చేయండి, ఆంజనేయ స్వామి కనపడతాడు.
బాబు
వచ్చి కూర్చుంటాడు, బుక్ ఓపెన్ చేస్తే వచ్చి కూర్చుంటాడు ఆయన.
బాబా.
అందుకని సుందరాకాండ పారాయణ చేసేటప్పుడు పక్కన ఆంజనేయ స్వామికి ఒక పీట వేస్తారు, ఆసనం వేస్తారు.
ఆసనం ఉంచుతారు. అవును.
ఎందుకు కారణం, సుందరాకాండ ఎక్కడ విన్నా, ఎక్కడ చదివినా, ఎక్కడ పారాయణ జరిగినా, ఎక్కడ ఉపన్యాసం జరిగినా, ఎక్కడ ఏ విధమైన సుందరాకాండకు సంబంధించి ఏ విధమైన కార్యక్రమం జరిగినా అక్కడ ఆయన ప్రత్యక్షమవుతాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. ఏంటి ఆ వచ్చిన వాడు ఎలా ఉంటాడు? ఆర్ద్రతతో నిండిన కన్నీటి పర్యంతమై ఆ కథను వింటూ ఉంటాడు ఆయన. ఆయనకు అంత ఇష్టం. సుందరాకాండ నిత్యం పారాయణ చేసే అలవాటు ఎవరు చేసుకుంటారో వాళ్ళకి ఆంజనేయ స్వామి ఒంటి మీద ఎన్ని రోమాలు ఉన్నాయో అన్ని మార్గాల్లో అభివృద్ధి మార్గాలను చూపిస్తాడు, అన్ని విధాల్లో ఆయన రక్షిస్తాడు. ఇది నిజం.
అయినప్పటికీ వీళ్ళు కలిసి వచ్చేటటువంటి రోజులు, నంబర్స్, కలర్స్ ఇవి కూడా ఒక్కసారి చెప్పండి సార్.
శని ఆదివారాలు మద్యమాంసాలు త్యజించి నియమనిష్టలతో ఉండటం అనేది సూచించదగిన అంశం. మీరు నేను ముక్క లేకుండా ముద్ద దిగదు అన్నా ఏంటి, నేను సాయంత్రం అవుతే పార్టీ చేసుకోకుండా ఉండలేనన్నా ఎవరైతే ఈ మీనరాశి వాళ్ళు ఉన్నారో ఈ సంవత్సరం అంతా కూడా మీరు జీవితాంతం చేస్తే మంచిది. కనీసం ఈ సంవత్సరం ఉన్నా మీరు జాగ్రత్తగా ఉండండి. సో శని ఆదివారాల్లో నియమనిష్టలతో ఉండాలి. మంగళ శనివారాలు ఆంజనేయ స్వామిని దర్శిస్తూ ఉండాలి. సోమ గురువారాలు శివుణ్ణి దర్శించుకోవడం, శివాలయంలో ఈశ్వరుడికి అభిషేకం, ఈశ్వరుడి ప్రార్థన చేసుకోవడం, ఇవన్నీ కూడా వీళ్ళకి అనేక రకాలుగా రక్షిస్తుంటాయి, అనేక రకాలుగా కాపాడుతూ ఉంటాయి. ఈ విధంగా చేసుకోవాలి. వీళ్ళకి సోమ బుధవారాలు బాగా కలిసి వస్తాయి. సోమ బుధవారాలు కలిసి వస్తాయి. నెంబర్స్ విషయంగా వస్తే 2వ నెంబరు, 5వ నెంబరు అదృష్ట సంఖ్యలుగా చెప్పుకోవచ్చు. ఏంటి కలర్స్ విషయంగా చూసుకుంటే
ద్వాదశ రాశులకి కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో వాళ్ళకి వచ్చేటటువంటి ఫలితాలు కానీ చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ని కానీ తెలియజేసినందుకు కృతజ్ఞతలండి. Thank you. నమస్తే.
ఆయుష్మతి.